అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజని. ఒక అక్క, చింపిరి జుట్టు అక్క, చింపిరి జుట్టు వేసుకొని ఆమె సామాజిక శాస్త్రవేత్త, అంటే లేడీస్కి న్యాయం చెప్పిద్ది అనమాట. అలాంటి ఏదన్నా వార్త వస్తే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసిద్ది. అబ్బా వచ్చి స్టూడియోలో కూర్చుంటుంది. కూర్చునేది బాగా ఆవిడకి మిడిమిడి జ్ఞానం అనమాట. ఏంటంటే అందరూ ఒక దారిలో పోతుంటారు, ఏమైతే ఒక దారిలో పోయిద్ది. అందరూ ఇటు వెళ్తుంటే అటుగా వెళ్ళేది, నేను ఇటు వెళ్తాను అని అంటది. ఎందుకంటే ఫేమ్ ఫేమస్ అవటానికి. అందరు దారిలో వెళ్తే ఏం ఫేమస్ అవుతారు? విడిగా వెళ్తే దాంట్లోకి వెళ్తే అప్పుడు ఫేమస్ అవుతారు. కడుపుకి కూడు తినేవాడు ఎవరైనా ఆడోళ్ళైనా మగోళ్ళైనా నైంటీ నైన్ పర్సెంట్ ఆయన శివాజీ గారు చెప్పింది కరెక్ట్ అని అన్నారు. రోడ్డు మీద పోయే వాళ్ళని కూడా మైకు పట్టుకొని చూసి పెట్టించి అడిగితే అంటున్నారు. కాకపోతే రెండు మాటలు తప్పు మాటలు మాట్లాడాడు, వాటికి సారీ చెప్పాడు, అయిపోయింది. ఆయన అన్న దాంట్లో తప్పే లేదని ప్రతి ఒక్కళ్ళు అంటుంటే ఆయన్ని ఉరిదీయాలి, రాళ్లతో కొట్టాలి, చెప్పుతో కొట్టాలి. ఆడవాళ్ళంటే ఏమనుకుంటున్నాడు? చెప్పు కింద తేలనుకుంటున్నాడా? అణగదొక్కాలా? నీ భర్త అణగదొక్కే పని అయితే నువ్వు స్టూడియోలో కూర్చోవు. ఇంకా ఫేమ్ ఫేమస్ అవ్వటానికి ఆ స్టూడియోకి ఆ స్టూడియోలో తిరిగేదానికి ఇలాగా ఆయన మీద నీకు తెలీదా? నువ్వు ఖాళీ టైంలో ఇన్స్టాగ్రామ్ చూడు, ఫేస్బుక్ చూడు. దాంట్లో ఒక పల్లెటూరు ఆవిడ ఒక రీల్స్ చేసుకుంటుంటుంది. ఆ రీల్స్ అయిపోయినాక లాస్ట్లో ఆమె చెప్తుంది, నాకు లైక్ ఇవ్వండి, నాకెందుకు ఇస్తారు, బాగా నగలేసుకునే వాళ్ళకి గొప్ప గొప్ప వాళ్ళకి ఇస్తారు, మాలాంటి పేదవాళ్ళకి లైక్లు ఇవ్వరు అని చెప్పేసి ఆవిడ చెప్పుకుంది. చెప్తే ఒకడు, నీకు లైక్లు ఇవ్వాలంటే నీ సామాను బాగా ఉండాలంటే అని చెప్పేసి ఆమెను ట్రోల్ చేశాడు. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ట్రోల్ చేస్తున్నారు ఆమె. ఆమెకి ఆమెని ఆ విధంగా ట్రోల్ చేస్తుంటే నీకు కనపడలేదా? అంటే ఆవిడంటే నార్మల్ మనిషి, పేదరాలు, ఆడ మనిషి. ఆవిడంటే నీకు ఫేమస్ రాదు, ఫేమస్ అవ్వవు నువ్వు. ఈయన కానంటే ఇంకొక నాలుగు స్టూడియోలు తిరగొచ్చు. ఇట్లాగా మాట్లాడపోకు, న్యాయం మాట్లాడు. చింపిరి జుట్టు ఒకటి వేసుకొని స్టూడియోల్లో కూర్చొని ఏదో పిచ్చవాగుడు వాగుతుంటావు. ఇది నీకు కరెక్టేనా అసలు? ఆయన చెప్పింది ఏమన్నా విన్నావా? చెవుల్లో వినపడుతుందా? అర్థమవుతుందా నీకు?
ఆయన ఏం చెప్పాడు? సారీ కూడా చెప్పాడు. ఆయన అన్న మాటలకి తప్పు అయిపోయింది అని సారీ చెప్పాడు. అయినా సరే జీడిపాకంలాగా పీకుతా పీకుతా ఆమెను రెచ్చగొడతా అంటూ ఉన్నావు. అది ఆవిడేమంటుంది, నలభై ఏళ్ళకి నా నా వయసు నలభై, నన్ను ఆంటీ అంటున్నారు, ఆయన్ని యాభై నాలుగు సంవత్సరాలు, ఆయన్ని మాత్రం సార్ అంటున్నారు. ఆయన ఎక్కడ, నువ్వెక్కడ? జబర్దస్తులు యాంకరు నువ్వు. ఆయన ఒకప్పుడు హీరో, ఆయన యాంకరింగ్ చేశాడు, హీరోగా చేశాడు, అన్ని రకరకాల పాత్రలు చేస్తాడు. నీకున్న విలువ నీకుంటే ఆయనకున్న విలువ ఆయనకుంటది. ఆయన అంటున్నారు అంటే నిన్ను ఆంటీ అంటున్నా అనకూడదంట, మరి ఇంకేమనాలో నిన్ను? ఏమని పిలవాలమ్మా? నువ్వేమన్నా చిన్న పిల్లవా? పిల్లలు సరిగ్గా పెళ్లి చేసుకుంటే, పిల్లలు పుడితే నీకు పెళ్లి వయసు వచ్చేదే పిల్లలకి. దేవుళ్ళు బొమ్మలను కూడా వదలటల్లా, దేవతామూర్తులు గుళ్ళ మీద ఉంటాయి, వాటికి ఉన్నాయి ఆ గుడ్లో, వాటికి వాళ్ళకేమో మొక్కుతుంటారు, మేము ఇప్పుకొని తిరుగుతుంటే మమ్మల్ని ఇట్ట అంటారా అని చెప్పేసి అడుగుతుంది. చెప్పమ్మా చింపిరి జుట్టు అక్క, చింపిరి మొహం ఒకటి వేసుకొని స్టూడియోలో కూర్చుంటావు కదా, నువ్వు చెప్పు. కొంచెమన్నా న్యాయం ఉండాలి నీకు. అసలు న్యాయం ఏమి ఉండదు, ఏదో ఒకటి మాట్లాడుతుంటావు. నీవు ఫేమస్ కావటానికి, నువ్వు ఫేమస్ కావటానికే ఆడవాళ్ళకి హక్కులంట. హక్కులైతే నువ్వు ఇంట్లో వంట చేసి పెట్టాలి. స్టూడియోలో అమ్మట ఆ స్టూడియో ఎక్కడ చూసినా నువ్వే, ఏడ చూసినా నువ్వే. ఎందుకంటే ఫేమస్ కావటానికి, ఆయనంటే ఫేమస్ అవుతావు. కరెక్ట్ కాదు. ముందు ఆమెకి గడ్డి పెట్టు. చూడు ప్రియా చౌదరి, దమ్మున్న దమ్మున్న ఆడది ప్రియా చౌదరి. ఆవిడ కానీ కనపడితే, ఆ చిన్మయ్య అన్న ఆవిడ కనపడితే చంపలు వాయించి పారేస్తానంటుంది. అది అది అలా మాట్లాడు, లేకపోతే గమ్మున వెళ్ళిపో, కూర్చో ఇంట్లోకి వెళ్ళి. ఆ ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయింది ఆ మాట. ఇన్స్టాగ్రామ్లో ఫేమస్, ఎక్కడ చూసినా లైక్ ఇవ్వాలంటే సామాన్లు బాగుండాలి, లైక్ ఇవ్వాలంటే సామాన్లు బాగు, అదొక ఫేమస్ అయింది ఆ వర్డ్. అక్కడ అడగవు నువ్వు. ఆడవాళ్ళు ఎవరైనా ఆడవాళ్లే కదా, ఆమె ఆమెనా ఆడామే, వీళ్ళైనా ఆడోళ్లే, పేదోళ్ళు కూడా ఆడోళ్లే. వాళ్ళకి కూడా ఒక కుటుంబం ఉంటుంది, ఒక పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళని అడిగితే నీకు పేరేం వచ్చింది? ఈయన కదా అడగాల్సింది. చెప్పుతో కొడతావా, రాళ్లతో కొడతావా, దేనికి? ఆయన ఏమన్నా రేప్ చేశాడా, లేకపోతే చీరల పట్టి లాగాడా, ఏం చేశాడు? ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా, ఒక బాబాయ్ లాగా ఆయన మంచి మాటలు చెప్పాడు. ఆ చెప్పేటప్పుడు రెండు మాటలు దొరిని, దానికి సారీ చెప్పాడు. ఇది స్టేజీ కాబట్టి. నేను కానీ నువ్వెక్కడున్నా సరే నాకు నీ మీద అంత కోపం వస్తుంది. స్టూడియోలో కనపడితే ఇంకా నీ సంగతి చూస్తా, అట్లాగంత కోపం వస్తుంది నాకు.
న్యాయం లేదు, ఒక ఇది లేదు. ఆడవాళ్ళకి బుద్ధి చెప్పు, ఇది కరెక్ట్ కాదని. నువ్వేదో మోడర్న్లో ఉన్నట్టుగా మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటే తప్పే ఉంది. మరి నువ్వు కూడా చీర కాదు, చీలికలు పీలికలు వేసుకొని స్టూడియోలో కూర్చో, చక్కగా పద్ధతిగా చీర కట్టుకొని మంచి బొట్టు పెట్టుకొని కూర్చుంటావు కదా. అట్టెందుకు కూర్చోవాలి నువ్వు? నీకు ఒక రూలు, అనసూయకు ఒక రూలా? న్యాయం న్యాయం మాట్లాడండి, తప్పు అయితే తప్పు మాట్లాడండి. ఎవరైనా ఒకటే, తప్పు చేస్తే నిలదీయాలి అంతే, ఎవరికైనా సరే. అంతేగాని వాడితో వీడితో కొట్టి ఏం చేస్తావు? ఏం చేశాడని కొడతావు? నిన్ను కొట్టాలి, స్టూడియోకి రాకుండా చెయ్యాలి. అది ఆడవాళ్ళందరూ కలిసి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడు తినే వాళ్ళు ప్రతి ఒక్క ఆడకూతురుతో సహా ఆయన్ని కరెక్ట్ అంటున్నారు. అది తెలుసుకో ఫస్ట్. అందరికీ నమస్కారం అండి.